హలో అండి, welcome to mini vlog. నాకెందుకో ఉండేటుండి బజ్జీలు తినాలి అనే క్రేవింగ్స్ అయితే వచ్చాయన్నమాట. అందుకే ఇంకా మా పక్కనే ఉన్న బజ్జీల షాప్కి అయితే వెళ్ళాము. అక్కడ అంకుల్ బజ్జీలు ఇవ్వండి అంకుల్ అంటే, లేవు అయిపోయాయేమో, ఒక నిమిషం ఆగు వేస్తున్నా అనేసి అన్నాడు. సరే అంకుల్ వేయండి అనేసి అయితే అన్నాను. ఆ బజ్జీలు వేసే అంకుల్ మాకు తెలుసు అనమాట. అందుకనే ఏమ్మా బాగున్నావా అనేసి పలకరిస్తున్నాడు. ఆ బాగున్నా అంకుల్, మీరు బాగున్నారా అనేసి అయితే అంటున్నాను. అక్కడే బజ్జీలు తిందాం అనుకుంటే అక్కడ చాలా మంది ఉన్నారు అనమాట తినడానికి. సో అంతమందిలో నేను బజ్జీలు నాకు తినలేక ఇంటికి దిగితే నేనైతే పార్సల్ తీసుకొని వచ్చానమాట. బయట చూస్తే అండి వాతావరణం చల్ల చల్లగా మబ్బులు వేసుకుని ఉందన్నమాట. అంటే వర్షం పడేలాగా ఉంది అనమాట. సో లోపల వేడి వేడి బజ్జీలు, చట్నీ, ఆనియన్స్ పెట్టుకొని తింటూ ఉంటే అబ్బా భలే ఉంటుందండి. నాకు చెప్తున్నా ఇప్పుడు కూడా నాకు నోరు ఊరుతుంది అనమాట. మళ్ళీ తినాలని క్రేవింగ్స్ అయితే మళ్ళీ వస్తున్నాయి అన్నమాట ఇప్పుడు కూడా. సో మన వీడియోస్ చూస్తున్నారు కానీ ఇంకా కొంతమంది లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం లేదా బా, ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అలా క్లిక్ చేస్తే మన వీడియోస్ అనేది పోస్ట్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ అనేది వస్తాయి అన్నమాట. సో ఇలా మీకు కూడా ఉండేటుండి ఏదైనా తినాలని క్రేవింగ్స్ వస్తాయా? సో అలా ఎవరైనా ఉంటే ప్లీజ్ కమెంట్ చేయండి. కమెంట్ చేసిన ప్రతి ఒక్కరికి నేనైతే రిప్లై అనేది ఇస్తాను అనమాట. ఓకే.